అగ్రరాజ్యం అమెరికాలో అధ్యక్ష అభ్యర్థిగా మన దేశ సంతతికి చెందిన kamala harris ప్రచారం జోరుగా సాగుతుంది. అసలే దుందుడుకు స్వభావం కలిగిన డొనాల్డ్ ట్రంప్ ను ఎదుర్కొంటుంది. అందుకే వీలైనన్ని వినూత్న వ్యూహాలతో ఆయన్ను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా తన ప్రచారం తెలుగు సినిమా పాటతో సాగిస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మన తెలుగు సినిమాలోని ఓ పాట మారుమ్రోగుతోంది. త్రిపుల్ ఆర్ మూవీలోని నాటు నాటు పాట హిందీ వెర్షన్ మ్యూజిక్ ట్రాక్ ఆధారంగా kamala harris ప్రచార గీతాన్ని రూపొందించారు. అక్కడి మన దేశ వ్యాప్తంగా ప్రవాసులను ఆకట్టుకోవడానికి హిందీ వెర్షన్లో రూపొందించుకున్నారు. ఈ ఏడాది నవంబర్ ఐదవ తేదీన అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, kamala harris బరిలో ఉన్నారు. నవంబర్లో జరగనున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి kamala harris ప్రచారంలో దూసుకుపోతున్నారు. kamala harris వ్యూహాత్మకంగా ప్రచారంలోకి దూసుకెళ్తున్నారు. దక్షిణాసియాలో ఓటర్లను ఆకట్టుకునేందుకు ఆమె సరికొత్త వ్యూహం రచించారు. ఆమె ప్రచార బృందం తెలుగు పాటతో రూపొందించిన ఓ వీడియోను విడుదల చేసింది. త్రిపుల్ ఆర్ మూవీలోని నాటు నాటు పాట హిందీ వెర్షన్ మ్యూజిక్ ట్రాక్ ఆధారంగా kamala harris ప్రచార గీతాన్ని రూపొందించారు. వీడియోను ఇండియన్ అమెరికన్ వ్యవస్థాపకుడు అజయ్ భుటోరియా సోషల్ మీడియాలో విడుదల చేశారు. వీడియోలో భారతీయ సంతతికి చెందిన పలువురు నాయకులు కనిపించారు. కమలా హారిస్కు ఓటు వేయాలని వారంతా కోరారు. కమలకు ఓటు వేయాలని తెలుగు భాషలో కూడా డెమోక్రటిక్ పార్టీ నేతలు కోరారు. కాగా దక్షిణాసియాకు చెందిన వారు అమెరికాలో పెద్ద సంఖ్యలో నివసిస్తున్నారు. Michigan, Pennsylvania, Wisconsin, Georgia, Nevada, Arizona వంటి కీలక రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో ఓటర్లు ఉన్నారు. దాదాపు ఐదు మిలియన్ల దక్షిణాసియా ఓటర్లు ఉంటారని అంచనా ఉంది. వారిని ఆకట్టుకునేందుకే ఇరు పార్టీల నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కమలా హారిస్కు మద్దతుగా కొత్త మ్యూజిక్ వీడియో నాచో నాచోను విడుదల చేస్తున్నందుకు సంతోషిస్తున్నామని అజయ్ జైన్ భుటోరియా తెలిపారు. అయితే తాజాగా ఇవాళ మంగళవారం రోజున kamala harris, డొనాల్డ్ ట్రంప్ల మధ్య డిబేట్ జరగనుంది. ఈ డిబేట్లో వారి మధ్య పేలబోయే మాటల తూటాలను వినేందుకు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధ్యక్ష అభ్యర్థులిద్దరూ తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కే విజయావకాశాలున్నాయని పలు సర్వేలు సూచిస్తున్నాయి. అంతేకాదు, మొదటి నుంచి ఆమె ట్రంప్ పార్టీపై విమర్శలతో దూసుకుపోతున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న వీళ్ళిద్దరి మధ్య తొలి డిబేట్కు రంగం సిద్ధమైంది.
వీరిద్దరూ మంగళవారం మొదటిసారిగా చర్చలో తలపడనున్నారు. ఇద్దరి భేటీని మంగళవారం అమెరికా వార్తా సంస్థ ఏబీసీ న్యూస్ నిర్వహించనుంది. అయితే ఇదివరకు ట్రంప్, బైడెన్ల మధ్య జరిగిన తొలి డిబేట్ వివాదాస్పదమైంది. ఆ సమయంలో వారి మధ్య డిబేట్ రసాభాసగా ముగిసింది. ఈ నేపథ్యంలో ఏబీసీ న్యూస్ కొన్ని కొత్త నిబంధనలతో డిబేట్ నిర్వహించనుంది. దీనికి ఇరువురు నేతలు కూడా అంగీకారం తెలిపినట్టు ఏబీసీ వెల్లడించింది. దీంతో ట్రంప్, కమలా మధ్య జరిగే తొలి డిబేట్పై అమెరికా ప్రజలే కాక ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పెన్సిల్వేనియా రాష్ట్రం ఫిలడెల్ఫియాలోని జాతీయ రాజ్యాంగ కేంద్రంలో అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు ఈ డిబేట్ ప్రారంభం కానుంది. ఈ డిబేట్ను ఏబీసీ ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. డిబేట్ జరిగే గదిలో ప్రేక్షకులు ఎవరూ ఉండరు. ఈ ఈవెంట్ను ఏబీసీ ఛానల్ యాంకర్లు డేవిడ్ ముయిర్, లిన్సీ డేవిస్లు నిర్వహిస్తారు. దాదాపు తొంభై నిమిషాల పాటు ఈ డిబేట్ జరగనుంది. డిబేట్ మధ్యలో రెండుసార్లు బ్రేక్ ఉంటుంది. కొన్ని నెలల క్రితం ట్రంప్, బైడెన్ మధ్య జరిగిన తొలి డిబేట్లో ఒకరినొకరు రన్నింగ్ కామెంటరీ చేసుకోవడంతో ఆ డిబేట్ వివాదాస్పదమైన నేపథ్యంలో ఈసారి ఒకరు మాట్లాడుతుండగా మరొకరికి మైక్ పనిచేయకుండా మ్యూట్ చేయనున్నారు. దాంతో కేవలం ఒకే వ్యక్తి మాటలు వినిపిస్తాయి. కేవలం యాంకర్లు మాత్రమే అభ్యర్థులను ప్రశ్నలు అడుగుతారు. ఎటువంటి ప్రశ్నలు అడుగుతారనే విషయాన్ని ముందుగా అభ్యర్థులకు తెలియజేయరు. ప్రతి ప్రశ్నకు సమాధానమివ్వడానికి వారికి రెండు నిమిషాల సమయం కేటాయిస్తారు. చర్చ మొత్తం అభ్యర్థులు నిలబడే కొనసాగించాల్సి ఉంటుంది. కాగా ముందస్తుగా రాసుకున్న నోట్స్కు చర్చకు అనుమతించరు. కానీ డిబేట్ జరుగుతున్న సమయంలో కీలక విషయాలను నోట్ చేసుకోవడానికి అభ్యర్థులకు ఒక పెన్ను, పేపర్ ప్యాడ్ మాత్రం అందజేస్తారు. చర్చ మధ్యలో రెండుసార్లు ఇచ్చే బ్రేక్ సమయంలో తమ ప్రచార బృందంతో మాట్లాడడానికి కూడా అనుమతి ఉండదు. అయితే డిబేట్ చివరిలో చెరో రెండు నిమిషాల పాటు ముగింపు ప్రసంగం చేసేందుకు మాత్రం అనుమతిస్తారు.